తాజాగా నటి samantha రూత్ ప్రభు అక్కినేని నాగార్జున గారి గురించి చేసిన వ్యాఖ్యలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక అసలు విషయంలోకి వెళ్ళినట్లయితే నాగార్జున గారు తాజాగా రజనీకాంత్ గారితో కలిసి కూలీ సినిమాలో నటించిన విషయం తెలిసిందే. మునుపెన్నడు లేని విధంగా మొదటిసారి నాగార్జున గారు విలన్ రోల్లో కనిపించి అందరికీ, ముఖ్యంగా అక్కినేని ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చారు. కూలీ సినిమాలో సైమన్ పాత్రలో కూల్ అండ్ క్యాల్కులేటెడ్ విలన్ గా బాడీ లాంగ్వేజ్ డైలాగ్స్ తో, ముఖ్యంగా తన లుక్స్ తో అద్భుతంగా నటించాడని అంటున్నారు ఈ సినిమా చూసిన వారు. ఇక నాగార్జున గారు విలన్ గా చేయడం కొంతమంది ఫ్యాన్స్ కి అస్సలు నచ్చలేదు. రీసెంట్ గా వచ్చిన కుబేరా మూవీలో దీపక్ క్యారెక్టర్ లో మెప్పించిన నాగార్జున గారు పూర్తిగా కూలీ సినిమాలో విలన్ గా కనిపించడంతో అక్కినేని ఫ్యాన్స్ కాస్త ఫీల్ అయ్యారనే చెప్పాలి. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీ నుండి అయితే నాగార్జున గారిపై మాత్రం ప్రశంసలు జల్లు కురిపిస్తున్నారు. తాజాగా కూలీ సినిమాలో నాగార్జున గారి రోల్ పై స్పందించింది ప్రముఖ నటి samantha రూత్ ప్రభు. సినిమాలో నాగార్జున గారు చాలా స్టైలిష్ విలన్ గా కనిపించి షాక్ ఇచ్చారని, అయితే ఇలాంటి రోల్ ని ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పుకొచ్చింది samantha. నాగ్ సార్ ని విలన్ గా నెగిటివ్ రోల్స్ చేయడం అందరితో పాటు తనకు కూడా నచ్చలేదని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. samantha నాగ చైతన్యతో విడాకులు తీసుకున్నప్పటికీ నాగార్జున గారు, అమల గారు అక్కినేని అఖిల్ ని ఇప్పటికీ ఫాలో అవుతూనే ఉంది. ఇక వీరి మధ్య మంచి సన్నిహిత్యం కొనసాగుతున్న విషయం మనకు తెలిసిందే.